నమస్కారం, వార్తలకి స్వాగతం. నా పేరు సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
నెల్లూరులో ఘనంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు. ఆయన సేవలను కొనియాడుతూ నివాళులర్పించిన ఎమ్మెల్సీ బీద, ఎమ్మెల్యేలు, కలెక్టర్, అధికారులు. బుచ్చిరెడ్డిపాలెంలో పర్యటించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్థానిక సమస్యల పరిష్కారంలో ప్రజాప్రతినిధులు, నేతలే చొరవ చూపాలని సూచనలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఘనంగా జరిగిన బాబు జగ్జీవన్ రామ్ జయంతి కార్యక్రమాలు. పలు చోట్ల ఆయన విగ్రహాలకు, చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన నేతలు, అధికారులు. ప్రమాదాలకు కేరాఫ్ అడ్రస్ గా సంగం జాతీయ రహదారి. వరుస ప్రమాదాలతో హడలిపోతున్న వాహనదారులు, స్థానికులు. రెచ్చిపోతున్న ఇసుక మాఫియా. కలువాయిలో రాత్రింబవళ్లు తేడా లేకుండా పెన్నా నది నుంచి భారీ యంత్రాలతో ఇసుక తరలింపు చోద్యం చూస్తున్న అధికారులు. సంఘంలో ఘనంగా ప్రారంభమైన ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు. ఉత్సవాల్లో భాగంగా భక్తులకు మజ్జిగ పంపిణీ చేసిన ఉపాధ్యాయ సంఘం నాయకులు.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు నెల్లూరు నగరంలో ఘనంగా జరిగాయి. ఆయన విగ్రహానికి ఎమ్మెల్సీ బీద రవిచంద్ర, ఎమ్మెల్యేలు Kotamreddy Sridhar Reddy, Somireddy Chandramohan Reddy, collector Anand, joint collector కార్తీక్లు పూలమాలలు వేసి నివాళులర్పించారు. సమాజంలో అణగారిన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త బాబు జగ్జీవన్ రామ్ అని వక్తలు కొనియాడారు.
భారత మాజీ ఉప ప్రధాని, గొప్ప సంఘ సంస్కర్త డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ప్రజాప్రతినిధులు, అధికారులు, పలువురు ప్రముఖులు ఘనంగా నివాళులర్పించారు. శనివారం ఉదయం నగరంలోని వేదాయపాలెంలో గల జగ్జీవన్ రామ్ విగ్రహానికి ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, జిల్లా collector Anand, joint collector Karthik, పలువురు ప్రముఖులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ సమాజంలో అణగారిన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ అని, సామాజిక న్యాయం కోసం జగ్జీవన్ రామ్ చేసిన పోరాటం వెలకట్టలేనిదని అన్నారు. ఈ కార్యక్రమంలో social welfare DD Shobharani, SC corporation ED Srinivasulu, పలు సంఘాల నాయకులు జన్ని రమణయ్య, బద్దేపూడి గిరి, బోనబోయిన ఆదిశేషయ్య, పందిటి సుబ్బయ్య, కుడుముల సుబ్బారావు, మాతంగి కృష్ణ, గుంటి కృష్ణయ్య, రవి, రాఘవేంద్ర, ఆనందరావు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ మాజీ ఉప ప్రధానిగా సమాజంలో అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాణకర్తగా ప్రజాస్వామ్యం పీడిత వర్గాలకి, బలహీన వర్గాలకి రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పించి ఈరోజు ప్రతి ఒక్కరూ ఏ మతస్థులైనా ఏ వర్గాలైనా అంబేద్కర్ గారితో ఏ విధంగా మనం స్మరించుకుంటున్నామో మరో నేత బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆయన ఉప ప్రధానిగా ఈ సమాజంలో అట్టడుగు వర్గాల కోసం సుదీర్ఘంగా 50 సంవత్సరాల పాటు ఈ భారతదేశ పార్లమెంటు వ్యవస్థలో వారి అభివృద్ధికి, సమాజంలో వారికి సమాన హక్కులు ఉండాలనేటువంటి పోరాటం చేసినటువంటి గొప్ప మహానేత. వారి జయంతి సందర్భంగా వారి ఆశయ సాధన కోసం, వారి సమాజంలో పీడిత వర్గాలు ఏ స్థాయిలో ఉండాలని కోరుకున్నారో, ఒక సమాన హక్కులు కోరుకున్నారో దానికి ప్రతి ఒక్కరూ ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని వారి జయంతి సందర్భంగా కోరుకుంటున్నాను.
ఈరోజు బాబు జగజీవన్ రామ్ దినోత్సవం భాగంగా ఈరోజు గార్లాండింగ్ చేయడం జరిగింది జిల్లాలో. అదేవిధంగా స్టేట్ లెవెల్ ఫంక్షన్ కాబట్టి జిల్లాలో కూడా ఆ ప్రోగ్రామ్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. రక్త ప్రజలందరికీ కూడా ఈ భాగంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆయన యూపీ అసెంబ్లీలో పాల్గొన్నారు. అదేవిధంగా ఇండియాలో కూడా he was part of the minister, first minister. So అది కాబట్టి ఆయన చేసిన కృషి వలన చాలా వరకు మనకు సోషల్ జస్టిస్ అనే కాన్సెప్ట్లో చాలా వరకు ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. ఈ జిల్లాలో కూడా మనకు పర్సంటేజ్ ఆఫ్ పాపులేషన్ చూస్తే చాలా తక్కువ మంది ఉన్నారు వెనుకబడి ఉన్న వర్గాల నుంచి. సో అది కాబట్టి ఖచ్చితంగా ఆయన తీసుకొచ్చిన సోషల్ జస్టిస్ అన్న ప్లాన్ ఖచ్చితంగా అందరూ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
భారతమాత ముద్దుబిడ్డ, జాతిరత్నం బాబు జగజ్జీవనరావు గారి జయంతి సందర్భంగా ఆ మహానేతకి ఘన నివాళి ప్రకటిస్తూ, ఈ దేశంలో అణగారిన అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం పనిచేసి చరిత్రలో అద్భుతమైన వ్యక్తిగా మిగిలిపోయినటువంటి జగజ్జీవనరావు గారి ఆశయాల్ని ముందుకు తీసుకుపోయేదానికి ఎప్పుడు కూడా కృషి చేస్తామని మరోసారి వారికి ఘన నివాళి ప్రకటిస్తున్నాం.
బాబు జగజ్జీవన్ రావు గారు అంటే ఆయన దళితులకే నాయకుడు కాదు, దేశంలోనే ఒక రోల్ మోడల్. 50 సంవత్సరాలు పార్లమెంటేరియన్గా ఉండి ప్లస్ జనరల్ సీట్లో పార్లమెంట్ మెంబర్గా గెలుస్తూ దాదాపు 40 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా మచ్చ లేకుండా దేశానికే ఒక ఆదర్శంగా నిలిచిన బాబు జగజ్జీవన్ రావు గారి బాటలో అందరూ నడవాల్సిన అవసరం ఉంది. ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం.
నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. టీడీపీ పార్లమెంటు అధ్యక్షులు, Waqf board chairman Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy ముఖ్య నేతలు పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
జగజ్జీవన్ రామ్ చేసిన సేవలను కొనియాడారు. అందరికీ స్వీట్స్ పంచిపెట్టారు. గొప్ప సంఘ సంస్కర్త డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అని రాష్ట్ర Waqf board chairman Abdul Aziz, NUDA chairman Kotamreddy శ్రీనివాసులరెడ్డిలు ప్రశంసించారు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి వేడుకల్లో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు టీడీపీ నేతలతో కలిసి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. జగజ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకుని టీడీపీ నాయకులు, కార్యకర్తలకి స్వీట్లు పంచిపెట్టారు. అనంతరం అజీజ్, శ్రీనివాసులరెడ్డి, జన్ని రమణయ్యలు మీడియాతో మాట్లాడారు. స్వాతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్త, భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జీవితం స్ఫూర్తిదాయకమన్నారు. ఆయన జీవితాన్ని యువత ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో తెలుగు తమ్ముళ్లు పాల్గొన్నారు.
స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క జయంతి తెలుగుదేశం జిల్లా కార్యాలయంలో ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఆయన జన్మదినం ఈరోజు సమానత దినం, ఈక్వాలిటీ డే. అందరూ సమానంగా ఉండాలి, ఈక్వాలిటీ ఉండాలని ఈరోజు సమతా డే, సమతా దివస్ అంటారు. అయితే ఒక దళితులకే కాకుండా పీడిత వాళ్ళందరి కోసం, వాళ్ళ కోసం పోరాడిన వ్యక్తి. ఈ భారతదేశంలో అంటరానితనం, మనుషులందరూ ఒక్కటే, అందరికీ మానవులకి ఒక హక్కు ఉంది, అందరూ సమానం, డెమోక్రసీ. ఆ రోజుల్లో పోరాడి క్విట్ ఇండియా మూమెంట్లో కానీ జైలుకి పోయిన వ్యక్తి, మహాత్మా గాంధీని స్ఫూర్తిగా తీసుకొని స్వాతంత్రం పోరాటం చేసిన మహానుభావుడు. ఈ రోజు దాకా 40 సంవత్సరాలు సుదీర్ఘంగా పార్లమెంటరీగా ఉన్న వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు.
ఒక వెనకబడిన జాతుల కోసం తను ఉన్నటువంటి దళితులు పైకి రావాలి ఈ దేశంలో అంటూ ఒక పోరాటం చేసిన మహానుభావుడు. నా చిన్నతనంలో వినేవాడిని, ఎప్పుడూ వాళ్ళ ఇంట్లో ఏ కార్యకర్త వచ్చినా రోజుకి 500 మందికి భోజనాలు పెట్టేవాడు. ఒక బీహార్లో మంత్రిగా, ఆనాడు ఇందిరాగాంధీ గారి ప్రభుత్వంలో రక్షణ మంత్రిగా, వీళ్ళంతా కూడా ఆనాడు విడిపోయి ఒక జనతా పార్టీగా పెట్టడం జరిగింది. అప్పుడు 70 ఏళ్ళు జనతా పార్టీ అధికారం రావడం జరిగింది.
దేశవ్యాప్తంగా పండగ రోజు ఏప్రిల్ 5వ తారీఖున మాజీ ఉప ప్రధాని, సమతావాది, ఈ దేశానికి 5 కేంద్ర మంత్రి శాఖలు చేసినటువంటి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి దేశవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నారు. అది ఈరోజు నెల్లూరులో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్జీవన్ రామ్ గారి 118వ జయంతి వేడుకలు కూడా ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. జగ్జీవన్ రామ్ గారంటే ఈ భారతదేశంలో ఒక రాజకీయ చరిత్ర కలిగినటువంటి వ్యక్తి, దళిత వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అయినా సరే ఎప్పుడు కూడా ఎస్సీ రిజర్వేషన్ స్థానాల్లో పోటీ చేయలేదు. బీహార్లో ససారం అనే ఒక పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో 5 దశాబ్దాలుగా ఓటమెరగకుండా అక్కడ పోటీ చేసి గెలుపొందినటువంటి వ్యక్తిగా మరి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ఒక చరిత్ర ఉంది.
బుచ్చిరెడ్డిపాలెంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పర్యటించారు. స్థానికులు రోడ్లు, డ్రైనేజీలు, గుడవల్లి కాలువ పారిశుద్ధ్యం తదితర సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై ఎమ్మెల్యే ప్రజా ప్రతినిధులతో పాటు నాయకులపై అసహనం వ్యక్తం చేశారు. వార్డు సమస్యలు స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులే పరిష్కరించుకోవాలని సూచించారు. ఓట్లు వేసి గెలిపించినందుకు ప్రజలకు కావాల్సిన అవసరాలు తీర్చాల్సిన బాధ్యత మనందరిపై ఉందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. ఈ మేరకు నెల్లూరు జిల్లా బుచ్చినగర పంచాయతీ పరిధిలోని 5, 6, 7 వార్డుల్లో ఆమె పర్యటించారు. ఈ సందర్భంగా స్థానికులు రోడ్లు, డ్రైనేజీలు, గుడపల్లి కాలువ పారిశుద్ధ్యం తదితర సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై ఎమ్మెల్యే ప్రజాప్రతినిధులు, నాయకులపై అసహనం వ్యక్తం చేశారు. వార్డు సమస్యలు స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులే పరిష్కరించుకోవాలని సూచించారు. అన్ని వేళలా ప్రజలకు, నాయకులకు అందుబాటులో ఉండాలని, సమస్యలు తెలుసుకుని అధికారులు దృష్టికి తీసుకెళ్లి సమయానుకూలంగా పరిష్కరించాలని ఆదేశించారు. పారిశుద్ధ్యం సమస్యలు రావడంతో కమిషనర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్ని సమస్యలు త్వరలో పరిష్కరిస్తామని ఈ సందర్భంగా ప్రజలకు ప్రశాంతిరెడ్డి హామీ ఇచ్చారు.
ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఎంపీ లాడ్స్ ద్వారా 12,50,000 వెచ్చించి 5 బోర్వెల్స్ వేయడం జరిగింది. ఇక్కడ వాటర్ లేవు అని చెప్పింది. దానివల్ల 5, 6 వార్డులో జమీలా హాల్లో 2వ వీధి, వాటర్ ట్యాంక్ వీధుల్లో గుడిపల్లి కాలువ పై కల్వర్టులు కూడా స్థానికులు ఇప్పుడు చెప్పారు కాబట్టి అవి కూడా తప్పకుండా చేస్తామని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో కల్వర్ట్ నిర్మాణానికి 7 లక్షలు ఎంపీ లాడ్స్ ద్వారా కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. అందరూ ఎంతో అనుభవం కలిగిన నాయకులు ఉన్నారు. మీరందరూ కలిసి నాకు సలహాలు ఇచ్చి ఈ బుచ్చిరెడ్డిపాలెంని ఎంతో సుందరంగా తీర్చిదిద్దాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క వార్డు కౌన్సిలరు ప్రతిరోజు మున్సిపల్ చైర్మన్తో కానీ కమిషనర్ గారితో కానీ కాంటాక్ట్లో ఉండి మీ వార్డుని మీరే క్లీన్ చేయించగలగాలి. దానికి ఇంకొక రాక్కర్లేదు. ఇప్పుడే నేను అడిగాను, 5, 6, 7 వార్డులు మాత్రం ఎందుకు ఇంత క్లీన్గా ఉన్నాయంటే ఎమ్మెల్యే వస్తున్నారని క్లీన్ చేయించారు. అదేవిధంగా ఇంకొక వార్డులో వేరే అన్నం చూడటానికి పోతే ఆ వార్డు క్లీన్గా లేదు. ఇది పద్ధతి కాదు. ప్రతి ఒక్క నాయకుడికి చెప్తున్నాను నేను, మిమ్మల్ని ప్రజలు ఓట్లేసి గెలిపించుకున్నందుకు ఆ ప్రజలకి మీరు కనీస వసతులు కూడా చేయలేకుండా, అంటే ఉండడానికి నివాస యోగమైన ఈ రోడ్లలో నీట్నెస్ కూడా లేకపోతే వాళ్ళు ఎలా ఉండగలరు? అది ఎవరి బాధ్యత? అధికారుల బాధ్యత, నాయకుల బాధ్యత. మీరందరూ కూడా దీన్ని ఫస్ట్ నిర్వర్తించాలి. తర్వాత మీరు అడిగిన రోడ్లు, చవిటి కాలువలు ఇప్పుడు చాలా అడిగారు, తప్పకుండా అవన్నీ కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో మాజీ ఉప ప్రధానమంత్రి బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. పలుచోట్ల ఆయన విగ్రహాలకు, చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. నెల్లూరు నగరంతో పాటు బుచ్చిరెడ్డిపాలెం, కావలి, పొదలకూరు, వెంకటగిరి, వాకాడు, రాపూరు, వింజమూరు, సీతారామపురం, ఉదయగిరి, ఆత్మకూరు, సూళ్లూరుపేట, గూడూరు, కలువాయి, ముత్తుకూరు మండలాల్లో ఘనంగా బాబు జగ్జీవన్ రామ్ జయంతి కార్యక్రమాలను అట్టహాసంగా నిర్వహించారు. నెల్లూరు జిల్లా బాబు జగ్జీవన్ రామ్ అధ్యక్షుడు బల్లాల రమేష్, బాబు జగ్జీవన్ రామ్ జిల్లా కార్యదర్శి షేక్ షఫీవుద్దీన్ ఆధ్వర్యంలో తడికల బజార్లో బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి విచ్చేశారు. ఆయనకి వారు ఘనంగా స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. జగజ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకుని కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా నుడా చైర్మన్ చేతుల మీదుగా మహిళలకు చీరలు, పేదలకు అల్పాహారం పంపిణీ చేశారు. అనంతరం నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ దేశానికే ఆదర్శంగా నిలిచిన గొప్ప మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ అని గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడల్లోనే నడుచుకోవాలని పిలుపునిచ్చారు. టీడీపీ నగర అధ్యక్షుడు మామిడాల మధు మాట్లాడారు. కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి కువ్వారపు బాలాజీ, తెలుగు యువత జిల్లా అధ్యక్షులు తిరుమల నాయుడు, జిల్లా TDP minority working president Sheikh Karimulla, TDP నాయకులు, మహిళా శక్తి టీం ఇన్ఛార్జి మంజుల, ఫయాజ్, లోకేష్, బాబీ తదితరులు పాల్గొన్నారు. స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, దివంగత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జీవితం స్ఫూర్తిదాయకమని టీడీపీ ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షులు కొంగి వెంకటరమణయ్య అన్నారు. జగజ్జీవన్ రామ్ 118వ జయంతిని పురస్కరించుకుని ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. గొప్ప రాజకీయవేత్తగా, సామాజిక సమానత్వం కోసం జీవితకాలం పోరాటం చేసిన సంస్కరణశీలిగా దేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచి ఉండే గొప్ప దార్శనికుడు ఆయన అని కొనియాడారు. దళితులు, వెనుకబడిన తరగతులు, అణచివేతకు గురైన వర్గాల ఉన్నతికి, వారి హక్కుల సాధనకు నిరంతరం పోరాటాలు, కార్మిక ఉద్యమాలు నడిపారని గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఆయన పొదలకూరు పట్టణంలోని విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. అలుపూరు సీనయ్య, విరువూరు సర్పంచ్ జగన్మోహన్, కలగట్ల సందీప్, గంటమల్లి, అరుణమ్మ, కొంగి మస్తానమ్మ, బుజ్జయ్య, పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని త్రిపుని సెంటర్ నందు బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన కేక్ కట్ చేసి నాయకులు, కార్యకర్తలకి పంచిపెట్టారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆయన స్వతంత్ర సమరయోధుడని, భారత ఉప ప్రధానిగా, కేబినెట్ మంత్రిగా పనిచేసి దేశానికి ఎనలేని సేవలు అందించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తనుజరెడ్డి, ఏఎంసీ మాజీ చైర్మన్ రాజేశ్వరరావు, టీడీపీ పట్టణ అధ్యక్షులు పప్పు చంద్రమోహన్ రెడ్డి, ఎస్ఎస్ఎల్ టీడీపీ నాయకులు కోటి వెంకటాచలపతి, రూరల్ నాయకులు శివరాత్రి మురళి, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. తిరుపతి జిల్లా వాకాడు మండల రెవెన్యూ ఆఫీసులో డిప్యూటీ తహసీల్దార్ సందీప్ కుమార్ ఆధ్వర్యంలో మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన కార్యాలయ సిబ్బందితో కలిసి జగజ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బాబూజీ అని ముద్దుగా పిలువబడే ఆయన జీవితం, సందేశాలు తరతరాలకు స్ఫూర్తినిస్తూనే ఉన్నాయని, డిప్యూటీ తహసీల్దార్ అన్నారు. మహోన్నత వ్యక్తుల సేవలను ప్రజలు ఎప్పటికీ మర్చిపోకూడదని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ ఆఫీసు సిబ్బంది, వీఆర్ఓలు, వీఆర్ఏలు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా రాపూరు మండలం ప్రజా పరిషత్తు కార్యాలయంలో స్వతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యాలయ అధికారులు, ప్రజాప్రతినిధులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. భారతదేశానికి బాబు జగ్జీవన్ రామ్ చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజా పరిషత్ అధికారి పిల్లకదపు చంద్ర, టీడీపీ నాయకులు మధురెడ్డి ఎంఎంటీ, ప్రభుత్వ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా సంగం జాతీయ రహదారి ప్రమాదాలకు కేరాఫ్ అడ్రస్ గా మారుతోంది. గత నెలలోనే వరుసగా 2 ప్రమాదాలు జరిగాయి. ప్రమాదాల్లో పలువురు గాయపడ్డారు. ఎవరికి ఎటువంటి ప్రాణాపాయం జరగకపోవడంతో ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. పోలీసు అధికారులు స్పందించి జాతీయ రహదారిపై సూచిక బోర్డులు, ట్రాఫిక్ సిగ్నల్ ఏర్పాటు చేసి ప్రమాదాలను నివారించాలని మండల ప్రజలు, ప్రయాణికులు కోరుతున్నారు. సంగం మండల కేంద్రంలోని సంగం జాతీయ రహదారి కూడలి వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నెల్లూరు వైపు నుండి ఆత్మకూరు వైపు వెళ్తున్న సిమెంటు లారీ సంగం ఊర్లో నుండి రోడ్డు దాటుతున్న ఆర్టీసీ బస్సును అతివేగంతో ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆర్టీసీ బస్సులో ఉన్న సుమారు 10 మందికి పైగా ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న ఎస్ఐ రాజేష్ సంఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను వెంటనే స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. వివరాలు సేకరించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. జాతీయ రహదారిపై వాహనాలు అతివేగంగా నడపరాదని ఎస్ఐ రాజేష్ సూచించారు.
సంగం గ్రామ హైవే జంక్షన్ వద్ద ఒక పామూరుకు వెళ్లే బస్సుని ఒక సిమెంట్ ట్యాంకర్ లోడ్ వెహికల్ ఒకటి నిర్లక్ష్యంగా అతివేగంగా గుద్దడం వలన ఆర్టీసీ బస్సులోని పలువురికి గాయాలైనాయి. వారిని ఇమీడియట్ గా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ లారీ రోడ్డుకి కొంచెం అడ్డంగా ఉంది. దీన్ని వెంటనే తీపించేసి వాటిపై కఠిన చర్యలు తీసుకుంటాము. ఇకపై ఎవరైనా సరే హైవే మీద అతివేగంగా గనక బండి తోలితే మాత్రం వాళ్ళపై కఠిన చర్యలు ఉంటాయి. కాబట్టి దయచేసి ఈ కొండ దగ్గర, మలుపు దగ్గర, ఎక్కే దగ్గర కానీ దిగే దగ్గర కానీ కొంచెం క్రమశిక్షణతో బండి తోలండి.
అదేవిధంగా గత నెల మార్చి 23వ తేదీన ఇదే సర్కిల్ దగ్గర కొండపై నుంచి వేగంగా వచ్చిన లారీ పెట్రోల్ బంకు వైపు దూసుకు వెళ్లింది. ప్రాణాపాయం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అదే నెలలో 22వ తేదీ ఆర్టీసీ బస్సు మరియు ఒడ్లు లోడుతో వెళ్తున్న లారీ ఢీకొన్నాయి. ఇలా నిత్యం ప్రమాదాలు జరుగుతూ ఉండడంతో స్థానికులు ఆందోళన చెందుతున్నారు.
నా పేరు సాయి, సంఘం చెక్ పోస్ట్ స్థానికంగా ఉంటాను నేను. గత నెల 23వ తేదీ కూడా ఇక్కడ ఎప్పుడు నిత్యం ప్రమాదాలు జరుగుతుంటాయి. పోయిన నెల 23వ తేదీ ఒక సిమెంట్ లారీ ఇదే విధంగా ఒక బైక్ని ఢీకొట్టింది, ఒక కారుని ఢీకొట్టింది. అదే నెలలోనే 2-3 ప్రమాదాలు జరిగినాయి. ఇక్కడ నిత్యం ఏదో ఒక ప్రమాదం జరుగుతూ ఉంటూ ఉంది. ఏ ఒక్క అధికారి కూడా సకాలంలో స్పందించి దీని మీద చర్యలు కూడా తీసుకోవటం లేదు. దీనికి తోడు ఇక్కడ ఇంతకు ముందు మట్టి తోలే ఒక లారీ కూడా చిరు వ్యాపారుల మీద దూసుకు వెళ్ళింది. అది ఆ ప్రమాదం జరిగే సమయానికి చిరు వ్యాపారం లేకపోవడం వల్ల ఆ ప్రమాదం తప్పించుకొని, అది లేకుండా ఉంటే పెట్రోల్ బంకులు పేలిపోయి ఉన్ను. ఆ రోజు పెట్రోల్ బంక్ పేలి ఆ పక్కనే ఉన్న దళిత ప్రజలు కూడా ఇబ్బంది పాలయ్యి చాలామంది జనాభా ప్రాణ నష్టం జరుగును. ఇప్పటికైనా దీని మీద ఉన్నతాధికారులు స్పందించి ఇక్కడ సూచిక పోటీలు కూడా ఏమీ లేవు. దీనికి ఒక ఫ్లైఓవరు, అదిగాక అది ఇక్కడ నుంచి ఇక్కడే ఉంటున్న దళిత ప్రజలు, చిన్న చిన్న బిడ్డలు అంగన్వాడీ కేంద్రానికి, స్కూల్కి పోయే ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకనైనా ఉన్నతాధికారులు స్పందించి ఇక్కడున్న ప్రజలకి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా, చిరు వ్యాపారులకి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఇక్కడ దళిత కాలనీ నుంచి ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజల నుంచి నా తరపున మేము అందరమే ప్రార్థిస్తున్నాం సార్.
ఇకనైనా సంబంధిత ఉన్నతాధికారులు స్పందించి ప్రమాదాల బారి నుండి కాపాడాలని స్థానికులు, ప్రజలు కోరుతున్నారు.
నా పేరు సుధాకర్, N3 news reporter, సంగం మండలం. సంగం మండల కేంద్రంలోనే ఇటీవల వరుస రోడ్డు ప్రమాదాలతో స్థానిక ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదాలకు నిలయంగా మారిన సంగం సర్కిల్ చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతుండడంతో స్థానిక ఎస్ఐ గారు అప్రమత్తమై ఇమీడియట్లీ వాళ్ళని స్థానిక హాస్పిటల్కి చేర్పించడం, తీసుకుపోవడం జరుగుతూ ఉంది. అయితే భారీ ప్రమాదం జరగకముందే, ఎటువంటి ప్రాణ నష్టం జరగకముందే తగిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు. భారీ వాహనాలు వస్తూ ఒక వాహనం అదుపు తప్పి పెట్రోల్ బంక్లకు దూసుకెళ్లడం జరిగింది. ఇలాగా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. దీని మీద ఎటువంటి ప్రాణ నష్టం జరగకముందే తగు చర్యలు తీసుకొని సూచిక బోర్డులు ఏర్పాటు చేయవలసిందిగా స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు.
నెల్లూరులోని వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో యానాది సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసీ పెంచలయ్య యానాది మీడియా సమావేశం నిర్వహించారు. ఎస్టీ వర్గీకరణ సాధించేందుకు ఏప్రిల్ 14వ తేదీన నెల్లూరు జిల్లాలో ఎస్టీ వర్గీకరణ భేరీ సభను ఏర్పాటు చేస్తున్నామన్నారు. సభ గోడపత్రికను ఆయన సంక్షేమ సంఘం నాయకులతో కలిసి ఆవిష్కరించారు.
ఈ రాష్ట్రంలో దాదాపు 10 లక్షల మంది యానాదులు ఉన్నారు. అయితే యానాదులు ఏదైతే ఎస్టీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్టీ జనాభాలో అత్యధిక జనాభా కలిగినటువంటి తెగ యానాదులు. అయితే ఇప్పటికీ యానాదులు అన్ని విధాలా వెనకబడి ఉన్నారు. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనకబడి ఉన్నారు. అందుకని మేము ఏదైతే ఎస్టీ వర్గీకరణ చేయడం ద్వారానే యానాదులకు న్యాయం జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఏదైతే ఎస్టీ వర్గీకరణ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ నెల ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఈ నెల 14వ తేదీన నెల్లూరులోనే టౌన్ హాల్లో ఎస్టీ వర్గీకరణ భేరీ సభను నిర్వహిస్తా ఉన్నాం.
బుచ్చిరెడ్డిపాలెంలో ఆటో కార్మిక సంఘం సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. కార్మిక సంఘం నాయకులు ఆటో కార్మికుల చేత సభ్యత్వం చేయించారు. సెన్సార్ విధానాన్ని ప్రైవేటు ఏజెన్సీలకు ఇచ్చే విధానం రద్దు చేసి అధికారులే నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
జిల్లాలో 50,000 మంది కార్మికులు ఆటోలను నమ్ముకుని జీవనం సాగిస్తున్నారని, అయితే కూటమి ప్రభుత్వం కార్మికుల జీవో నెంబర్ 21 పేరుతో ఆర్థిక భారాన్ని మోపుతూ ఇబ్బందులు పెడుతుందని ఆటో కార్మికుల సంఘ నాయకులు విమర్శించారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో ఆటో కార్మిక సంఘం సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కఠినమైన శిక్షలతో కూడిన చట్టాన్ని తీసుకొచ్చి రవాణా రంగాన్ని నిర్వీర్యం చేస్తుందని ఆరోపించారు. సెన్సార్ ట్రాకింగ్ పద్ధతిని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే సెన్సార్ విధాన్ని ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చే విధానం రద్దు చేసి అధికారులే నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో సిఐటియు మండల కార్యదర్శి మల్లికార్జున, జానీబాషా, రమేష్, పలువురు ఆటో కార్మికుల సంఘ నాయకులు పాల్గొన్నారు.
పొదలకూరులో నాగార్జున ఇంగ్లీష్ మీడియం స్కూల్ 38వ వార్షికోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. విజేతలైన విద్యార్థులకి స్కూల్ యాజమాన్యం, ఉపాధ్యాయులు ప్రోత్సాహక బహుమతులు అందజేసి అభినందించారు.
పొదలకూరు పట్టణంలోని నాగార్జున ఇంగ్లీష్ మీడియం స్కూల్లో శుక్రవారం రాత్రి 38వ వార్షికోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించిన వివిధ పోటీల్లో విజేతలైన వారికి, అలాగే చదువులో మంచి ర్యాంకులు సాధించిన వారికి ప్రోత్సాహక బహుమతులను అందజేశారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథులుగా పాల్గొన్న నాగార్జున ఇంగ్లీష్ మీడియం స్కూల్ వ్యవస్థాపకులు ఎన్ బాలసుబ్రహ్మణ్యం, గాయత్రీదేవి, జిల్లా సైన్స్ అధికారి డి కరుణాకర్ రెడ్డి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. గౌరవ అతిథులుగా పొదలకూరు సైన్స్ ఉపాధ్యాయుడు ఏవి సుధాకర్లు పాల్గొని మాట్లాడారు. సమావేశం అనంతరం విద్యార్థులు, ఉపాధ్యాయులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించారు. విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు, కరాటే విన్యాసాలు ఆకట్టుకున్నాయి.
కలువాయిలో ఇసుక మాఫియా రెచ్చిపోతుంది. రాత్రి పగలు అన్న తేడా లేకుండా పెన్నా నదిలో ఇసుక రీచ్ల్లో భారీ యంత్రాలతో ఇసుకను తవ్వేస్తున్నారు. ఇంత జరుగుతున్నా అధికారులు పట్టించుకోకపోవడంపై అనేక విమర్శలు వినిపిస్తున్నాయి.
నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో గత కొన్ని రోజులుగా అక్రమ ఇసుక రవాణా జరుగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదంటూ అధికారుల తీరుపై ప్రజలు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. మండలంలోని తెలుగురాయపురం వద్ద పెన్నా నదిలో భారీ హిటాచి యంత్రాలతో ఇసుకను అక్రమంగా తవ్వి లారీలతో ఇతర రాష్ట్రాలకు తరలించి జోబీలు నింపుకుంటున్నారు. పెన్నా నదిలో మట్టి రోడ్లు ఏర్పాటు చేయడంతో కింద ప్రాంతంలో ఉన్న రైతన్నలు నీరు అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ రీచ్ నుంచి అక్రమ ఇసుకను లారీలతో కలువాయిలోని ప్రభుత్వ కార్యాలయాల ముందు నుండి వెళుతున్నా సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదంటూ స్థానికులు అధికారులపై మండిపడుతున్నారు. ఓ మండల అధికారి ఇసుక రవాణాపై తమకు ఎలాంటి సంబంధం లేదని, మైనింగ్ అధికారులకు మాత్రమే తెలియజేయాలని చెప్పడం విశేషం. ఇకనైనా సంబంధిత అధికారులు అక్రమ ఇసుక రవాణాకు అడ్డుకట్ట వేయాలని ప్రజలు కోరుతున్నారు.
సంఘంలో ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం నాయకులు చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు.
ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండల కేంద్రంలోని స్థానిక ఆంజనేయ స్వామి గుడి ప్రాంతంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం నాయకులు చలివేంద్రంను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షుడు రాజగోపాలాచార్యులు పాల్గొని చలివేంద్రాన్ని ప్రారంభించారు. ముందుగా భరతమాత చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రజలకు మజ్జిగ పంపిణీ చేశారు. విద్యార్థులకు పాఠాలు బోధించడంలోనే కాకుండా సామాజిక కార్యక్రమాలు చేయడంలో ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ముందుంటుందని అన్నారు. ఆపాస సంఘం శాఖ నాయకులు ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆపాస నాయకులు సురేంద్రారెడ్డి, ప్రభాకర్ రెడ్డి, వెంకటేశ్వర్లు, వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
పడుగుపాడు జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. కోడిగుడ్లు లోడుతో వెళ్తున్న లారీ టైరు ఒక్కసారిగా పగిలిపోయింది. జాతీయ రహదారి పక్కనే ఉన్న లారీని వెనుక వైపు నుంచి మరో లారీ వచ్చి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో డ్రైవర్కు, క్లీనర్కు గాయాలు కాగా కోడిగుడ్లన్నీ పగిలిపోయాయి. కోడిగుడ్ల లోడ్తో వెళ్తున్న లారీ టైరు ఒక్కసారిగా పగిలిపోయింది. దీంతో రహదారిపై ఆగి ఉన్న కోడిగుడ్లు లారీని వెనుక వైపు నుంచి మరో లారీ ఢీకొట్టింది. ఈ సంఘటన నెల్లూరు జిల్లా కోవూరు మండలం పడుగుపాడు జాతీయ రహదారి శివాలయం వద్ద చోటు చేసుకుంది. ప్రమాదంలో రెండు లారీ డ్రైవర్లకు, క్లీనర్లకు గాయాలు కాగా లారీలో ఉన్న కోడిగుడ్లు పగిలిపోయాయి. కోడిగుడ్ల లారీ కరివేడు నుంచి నెల్లూరుకి వెళ్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగింది. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్రేన్ సహాయంతో ప్రమాదానికి గురైన లారీలను రోడ్డు పక్కకు లాగిపెట్టారు. ప్రమాదంపై పోలీసులు కేసు నమోదు చేసి వివరాలు సేకరిస్తున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులోని ఆదిశంకర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ టెక్నాలజీలో సిల్వర్ జూబ్లీ వేడుకలు అంబరాన్నంటాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, ఆధ్యాత్మికవేత్తలు, ప్రముఖులు, విద్యారంగంలోని ప్రముఖులు హాజరయ్యారు. అతిథులకి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ వంకి పెంచలయ్య ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వక్తలు ప్రసంగించారు. విద్యార్థులతో కాలేజీ ప్రాంగణం సందడిగా మారింది.
ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులోని ఆదిశంకర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ టెక్నాలజీలో సిల్వర్ జూబ్లీ వేడుకలు అంబరాన్నంటాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, ఆధ్యాత్మికవేత్తలు, ప్రముఖులు, విద్యారంగంలోని ప్రముఖులు హాజరయ్యారు. అతిథులకి విద్యాసంస్థల చైర్మన్ డాక్టర్ వంకి పెంచలయ్య ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వక్తలు ప్రసంగించారు. విద్యార్థులతో కాలేజీ ప్రాంగణం సందడిగా మారింది.
మీ అందరి అభిమాన విద్యాదాత పెంచలయ్య గారికి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. నేను ఎంతో దూరదృష్టితో విద్యాదానం చేయాలనే లక్ష్యంతో, పేదవాళ్ళకు మరీ ముఖ్యంగా అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఈ గొప్ప సంస్థను ఏర్పాటు చేసి దేశానికి ప్రపంచానికి కావాల్సిన అనేక మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ని తయారు చేసిన పెంచలయ్య గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నేను.
పట్టుదల, కృషి ఉంటే మనిషి ఏదైనా సాధిస్తాడానికి అది ఒక ఉదాహరణ ఖచ్చితంగా పెంచలయ్య గారని చెప్పి మనం చెప్పొచ్చు. మరి ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి మరి ఆయన సంపాదన, అదేవిధంగా ఒక కాలేజీని ఏర్పాటు చేయాలి, ఆ వచ్చిన సంపాదన నుంచి కొంతమంది విద్యార్థులు తయారు చేయాలి అనే లక్ష్యంతో ఈ ఆదిశంకర కాలేజీని ఏర్పాటు చేయడం, కొన్ని లక్షల మందికి 25 సంవత్సరాలుగా ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో మరి ఈ కాలేజీ నుంచి చదువుకుని ఒక వెనుకబడినటువంటి ప్రాంతం నుంచి అనేక మందికి అవకాశం కల్పించడం అనేది చాలా సంతోషం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
నెల్లూరులో ఘనంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు. ఆయన సేవలను కొనియాడుతూ నివాళులర్పించిన ఎమ్మెల్సీ బీద, ఎమ్మెల్యేలు, కలెక్టర్, అధికారులు. బుచ్చిరెడ్డిపాలెంలో పర్యటించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్థానిక సమస్యల పరిష్కారంలో ప్రజాప్రతినిధులు, నేతలే చొరవ చూపాలని సూచనలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఘనంగా జరిగిన బాబు జగ్జీవన్ రామ్ జయంతి కార్యక్రమాలు. పలు చోట్ల ఆయన విగ్రహాలకు, చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన నేతలు, అధికారులు. ప్రమాదాలకు కేరాఫ్ అడ్రస్ గా సంగం జాతీయ రహదారి. వరుస ప్రమాదాలతో హడలిపోతున్న వాహనదారులు, స్థానికులు. రెచ్చిపోతున్న ఇసుక మాఫియా. కలువాయిలో రాత్రింబవళ్లు తేడా లేకుండా పెన్నా నది నుంచి భారీ యంత్రాలతో ఇసుక తరలింపు చోద్యం చూస్తున్న అధికారులు. సంఘంలో ఘనంగా ప్రారంభమైన ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు. ఉత్సవాల్లో భాగంగా భక్తులకు మజ్జిగ పంపిణీ చేసిన ఉపాధ్యాయ సంఘం నాయకులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.